ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
ఈరోజు బ్రాహ్మణ వెల్లంల నుంచి ఈరోజు ఈ ఇక్కడ దోమలపల్లి, అట్లా దోమలపల్లి వరకు రావులపెంట, కొండారం, అప్పాజిపేట చివార్లన్నీ కూడా ఈరోజు ఇక్కడ రైతాంగానికి ఉపయోగపడేటువంటి కాలువలు ఈరోజు ప్రభుత్వం చేపట్టి యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేస్తామని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పదే పదే తెలియజేస్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చి పరిశీలన చేస్తే ఈ కాలువ ఈరోజు సగం సగం మాత్రమే తవ్వించి పెట్టారు. ఈరోజు రైతులు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము భూములు ఇస్తాం, మా పంటలకు నీళ్ళు ఇవ్వండి, మాకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి స్వచ్ఛందంగా రైతులు ముందుకొచ్చినా ఇక్కడ కాలువలు తవ్వే పరిస్థితి లేదు. దీనికి సరిపడే బడ్జెట్ కేటాయింపులు లేవు. పేపర్ల వరకు, మాటల వరకు, టీవీల వరకు పరిమితం అవుతున్నటువంటి మాటలు ఆచరణలో ఒక గడప కూడా దాటడం లేదు. ఈరోజు ముఖ్యంగా మనం చూస్తున్నాం, నాగార్జున సాగర్ నిండి ఈరోజు 26 గేట్లు తెరిచి 2 లక్షల క్యూసెక్ల నీళ్లు సముద్రం పాలవుతా ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం కూడా ఈ జిల్లాలో ఉన్న 90 చెరువులు నింపడానికి అవకాశం ఉంది, రిజర్వాయర్లు నింపడానికి అవకాశం ఉంది. ఈ నీళ్లను సద్వినియోగం చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం దగ్గర ప్రణాళిక లేదు. ఉట్టిగానే కింది కొన్ని నీళ్ళు వదిలిపెడుతున్నారు, చెరువులు నింపడం లేదు, కాలువలు నింపట్లేదు. పారుగాడికి అవకాశం ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ సద్వినియోగపరిచే విధంగా ప్రభుత్వ ప్రణాళికలు లేవు, దీని మీద సమీక్షలు లేవు. ఈరోజు కాలువలు ఎక్కడెక్కడ మరమ్మతులు చేయాల్సిన ఉన్నాయి, తవ్వాల్సిన కాలువలు ఏమున్నాయి, ఇవన్నిటి మీద కూడా ఒక సమగ్రమైన సమీక్ష చేసి ఉంటే ఈ రైతాంగానికి ఉపయోగపడుతుంది. కానీ మనం చూసిన మునుగోడు ప్రాంతంలో ఈ బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు నిండిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కృష్ణాపురం కల్వలపల్లి దాకా ఒక కాలువ, దోమలపల్లి దాకా ఒక కాలువ వస్తూ ఉంది. ఇటు ప్రాంతం నుంచి బ్రాహ్మణ వెల్లంలో 10 ఏండ్ల నుంచి 10 ఏండ్ల నుంచి పైగా అయినా ఈరోజు కాలువలు తవ్వుతున్నామని చెప్పేసి వచ్చేసిన నీళ్ళు వచ్చినాయని చెప్పి రైతులకు, ప్రజలకు ఊరడిస్తున్నారు తప్ప ఇక్కడ చూస్తే గట్టెడు మట్టి తీసే పరిస్థితి లేదు. మరి దీనికి ఎవరు కారణం? దీనికి ఎవరు బాధ్యత వహించాలి? మరి దీనికి ఈరోజు మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నువ్వు మాటలు కాదు ఆచరణలో మీరు నిజంగా చిత్తశుద్ధితో ఈ కాలువలు పూర్తి చేసి ఇక్కడ నువ్వు గెలిపించినటువంటి ప్రజలకు నువ్వు ఏదైతే బాధ్యత వహిస్తున్నావో ఆ బాధ్యతకు వ్యవహరించు, ఆ మాట నిలబెట్టుకోమని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమస్య మీరు పట్టించుకోకపోతే పెద్ద ఎత్తున రైతాంగాన్ని ప్రజల్ని సమీకరించి మేము ఆందోళన చేయడానికి వెనకాడేది లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.